<chuckles> ఏమే
మీరు మమ్మీ డాడీని లేదు లేదు మీరు క్రిస్టియన్ అని చెప్పుకోవడానికి సరిపోరు అయితే.
Yeah, first of all believe చేసి గాడ్ని, గాడ్ తర్వాత మమ్మీ డాడీ కదా.
ఇప్పుడు మాట మార్చేశారు మళ్ళీ.
అదే చెప్తున్నా, మీరు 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 నుంచి ఎటువంటి ఆన్సర్ వస్తుందని చూద్దాం అనుకున్నా, మీరేమో ఏమి ఇవ్వలేదు.
లేదు లేదు, ఇది అబద్ధం. అది అబద్ధం చెప్పకూడదు అనేది టెన్ కమాండ్మెంట్స్లో ఒకటి ఉంటుంది కదా మీకు. ఇప్పుడు అబద్ధం ఆడేశారు కదా మరి.
తెలుసు తెలుసు. అరే ప్రతి పాపి పాపం లేని లోకం లేదు కదా, అవునా కదా?
పాపమా?
అంతే కదా. మనం పాపం చేయకుండా పాపం చేయకుండా ఏ మనిషి లేరు.
పాపం
మన పుట్టు పుట్టుకతో మన పాపం.
అవునా?
అది గాడ్ ఆల్రెడీ బైబిల్లో ఉంటుంది.
పుట్టుకతోనా?
యా, బైబిల్లో ఉంటుంది ఆల్రెడీ. మనం
అవునా? ఎట్లా అది?
ఇప్పుడు పెద్ద క్లాస్ ఇప్పుడు చెప్పుకోవడానికి.
అయ్యో అబ్బా, సరదాగా మాట్లాడుకుందాం అండి. ఒక నాకు మంచి పరిచయం.
యా మ్యామ్, మీరు ఏ రిలీజన్ చెప్పండి.
నీ ఒకటి నేను నేనైతే మీరు చెప్పినట్టు నేను ఏ రిలీజియన్ నేను పెద్ద రెస్పెక్ట్ ఇవ్వను. ఒక క్రిస్టియన్ వచ్చినా సరే రెస్పెక్ట్ ఇస్తాను. నా దగ్గర ఉండే అరటిపండు వాళ్ళకి పెడతాను. రంజాన్ అప్పుడు కూడా నేను వెళ్ళి బిర్యానీ తింటా.
యా యా అందరు బిలీవ్ చేయాలి.
అట్లా అలా మీకు సెట్ అవ్వదండి, అది మీకు కాదు, తప్పది, మీరు చెప్పకూడదు.
యా,
అందరిని బిలీవ్ చేయాలనేది మీ క్రిస్టియన్స్కి సెట్ అవ్వదు.
ఏ మేడం అలా
అదేంటండి?
క్రిస్టియన్ వాళ్ళు ఎక్కువ బాగా చూస్తారు అందరినీ.
అన్ని అన్ని మతాలు సమానమని అనుకుంటారా?
అదే చెప్తున్నా, క్రిస్టియన్లు అందరినీ బాగా చూస్తారు అంటున్నా.
సమానమని అనుకుంటారా అంటున్నా.
లేదు లేదు,
ఇదేంటి మరి?
కానీ వాళ్ళు బిలీవ్ చేసినట్లు అందరు బిలీవ్ చేయరు కదా అందరినీ.
ఎవరిని? అందరినీ? అయితే మా దేవుడు దండ జై శ్రీరామ్ అనండి
జై శ్రీరామ్.
అంటారు. అయితే మాది మేము అరటిపండు పెట్టినా తింటారా?
యా, అన్నీ తింటా.
అయితే మీరు నరకానికే అండి.
ఏ అలాగే ఉంది.
నిజమే, పర్టికులర్ మీరు బైబిల్ చదివారా?
యా మ్యామ్, అలా నేను అంతా చదువుకున్నాను మ్యామ్, కానీ తెలియదు.
అయితే మీరు బై బైబిల్ చదువుకుంటూ వెళ్ళారు కాబట్టి అయితే మీరు అదే ప్రాపర్ క్రిస్టియన్ కాదు.
నేను బైబిల్ అయితే బైబిల్ అయితే నాకు అంత తెలియదు. బట్ నేనంటే ఇప్పుడు క్రిస్టియన్.
లేదు, నాకు బై మీకు ప్రామాణికం ఏంటండి? వాక్యమే కదా దేవుడు.
యా యా
నేను వాక్యం ప్రకారమే చెప్తున్నా. సరదా మాట్లాడుకుందాం, ఎవరితో ఏం కాదులే, సరదా ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ డిస్కషన్.
ఏ నాకైతే తెలియదు అయితే, నాకు బైబిల్ పరంగా నాకైతే తెలియదు.
మరి తెలియనప్పుడు ఇటువైపు వాళ్ళు చెప్పినప్పుడు వినాలండి. మీరు ఎవరినైనా సరే మీ తల్లిదండ్రులు కానీ పితరులు కానీ ఇతర దేవీ దేవతలు పూజించు రమ్మని ఇతర దేవీ దేవతలను ఉచ్చరించినా సరే మీరు నరకానికి పాత్రలు అవుతారు.
చెప్పండి.
అర్థమైందా?
ఓకే ఓకే. కొంపదీసి మీరు కొంపదీసి మీరు క్రిస్టియన్ ఏంటి మేడం?
అకార్డ్ అకార్డింగ్ టు బైబిల్.
<laughs>
అలా కాదండి, కాదు కాదు, నేను చెప్తున్నా మామూలుగా. అంటే మీరు అందరి దేవుళ్ళు సమానమని చెప్పకూడదు, ఓకే?
యా, ఎవరు అంటే అంతే. ఇప్పుడు హిందూ అంటే హిందువులకి మన గాడ్ మనకి ఇష్టం, ముస్లిం ముస్లిం అనుకుంటారు, క్రిస్టియన్ క్రిస్టియన్ అనుకుంటారు, అంతేగా.
అట్లా కాదు కదా, మీరు అందరి దేవుళ్ళు సమానమని చెప్పకూడదు మరి. బట్ మేమున్నాం, మేము అట్లా చెప్పం.
నేను
మేమేం చెప్తాం, అన్ని మతాలు అన్ని సర్వమత సమ్మేళనం అంటాం. కానీ క్రిస్టియన్స్ అట్లా కాదు.
కరెక్ట్.
నమ్మి బాప్తిజం పొందినవాడు, చెప్పండి, మార్కు సువార్త పదహారు పదహారు.
అమ్మో, మీరు జీనియస్ మ్యామ్.
అయ్యో అడిగిందానికి చెప్పండి, మళ్ళీ టాపిక్ డైవర్ట్.
అరే అది నిజం, అది నిజం చెప్పునా, నా బైబిల్ నేను చదవలే అంతగా.
మరి చదవలేనప్పుడు ఇవన్నీ మనం అసలు వ్యర్థ ప్రలాపన అనవసరం కదండి.
అరే నేను ఎందుకు బిలీవ్ చేస్తున్నా, గాడ్ని బిలీవ్ చేస్తున్నా, నేను ఒకటి తెలుసుకుంటున్నాను ఇలా ఏంది, ఎలాగా, ఎలాగ వెళ్ళాలి, ఎలా.
సత్యాన్వేషణ బైబిల్ ఉందా మీ దగ్గర?
ప్రజెంట్ అయితే ఉంది.
యాప్ ఓపెన్ చేయండి, మాట్లాడుకుందాం, ఓకేనా?
లేదు మొబైల్లో అయితే లేదు. యాప్ మొబైల్ మొబైల్ అంత చెడు పని చేస్తాం కదా, అందుకే ఎక్కించుకోను నేనైతే.
అవునా, మొబైల్లో చెడు పనులు చేస్తామా?
అరే మొబైల్ వల్ల సగం మనకి మంచి ఉంది, సగం మనకి చెడు ఉంది కదా, అందుకే నేను యూజ్ చేయను.
సరే, మరి బైబిల్లో అయితే పూర్తిగా చెడు ఉందంటాను నేను.
అరే నేను అందుకోసం నేను బైబిల్ కోసం మొబైల్లో యూజ్ చేయను, ఎప్పుడు యూజ్ చేయను బైబిల్.
నేను అనేది బైబిల్లోనే చెడు ఉందంటానండి, నమ్ముతారా?
చెడు ఉందంటారా? నేను నమ్మను.
అవునా?
యా,
అయితే పరమ పరమగీతం తీయండి.
బైబిల్ బైబిల్ క్రియేటివ్ బైబిల్ క్రియేటివ్గా తెలిస్తే హిస్టరీ తెలిసినట్లే. మనకి ఇండియా ఎలాగుంది, ఏంది, ఎట్లా అని తెలుసుకోవచ్చేమో.
అది ఎట్లా చెప్పగలరు?
అదే చెప్తున్నా, బైబిల్ చదివిన వాళ్ళకి బాగా అయితే బైబిల్ ఎవరైతే డెప్త్గా మొత్తం ఇది చేస్తుంటారో నార్మల్ పర్సన్కి అతనికి చాలా డిఫరెంట్గా ఉంటుంది.
బైబిల్ ఎవరైతే పూర్తిగా చదువుతారో వాళ్ళు క్రిస్టియానిటీలోకి వెళ్ళరండి.
అలాగే మేడం.
అంటే మీరు ఇగో వదిలేసి ఎట్లా ఏంటని అడగండి అంతే, ఆర్గ్యూ చేయకుండా.
ఈ లేదు నాకు అవసరం, నేను ఇగో ఉన్నది నాకు ఆర్గ్యూ నేను చేయాలి అంటే నాకు తెలియదు, అందుకు నేర్చుకుంటున్నాను నేనైతే.
అంటే ఇప్పుడు నేను ఎందుకంటే బైబిల్ పూర్తిగా చదివితే కనుక
ఓకే,
క్రిస్టియానిటీని తీసుకోరండి.
అవునా?
యా,
నేను ప్రజెంట్ ఇప్పుడు ఒకటి చెప్తున్నా మేడం, అదర్ కంట్రీ అయితే క్రిస్టియన్ ఉంటుంది, ఇది మన ఇండియాలో క్రిస్టియన్ లేదు, హిందూయిజం.
no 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 యాభై యాభై దేశాల్లో, యాభై రెండు దేశాల్లో బైబిల్ బ్యాన్ చేశారు ఆల్రెడీ, తెలుసా మీకు?
ఓకేనా? తెలియదు మ్యామ్.
ఆల్రెడీ అక్కడ చర్చ్ చర్చ్ ఫర్ సేల్ అని ఉంటుంది గూగుల్. ఇప్పుడు ప్రజెంట్ ఇలానే లైన్లో ఉంటాను, జస్ట్ ఇద్దరం ఫ్రెండ్స్ అనుకుందాం, ఓకేనా?
ఓకే.
నేను మిమ్మల్ని మోటివేట్ చేయడానికి ఇంకో దానికి కాదు, నాకు ఎవరో ఫ్రెండ్ లేదని ఒకసారి ఒకసారి నాకు ఎవరు ఫ్రెండ్ లేరబ్బా, ఫ్రెండ్ అనుకుని చెప్తున్నా.
అరే అలా అనలేదు, అలా ఇప్పుడు ఒకటే ఒకటే మేడం, మీరు ఎంత ఒకటి ఓకే మ్యామ్, అనకి వస్తుంది కాదు, మీరు మోటివేషన్ చేసినా నేను ఏం చేసినా ఇప్పుడు నేను మారలేను కదా, అవునా కదా?
ఒకటి సత్యం తెలుసుకుంటే ఎవరైనా మార్చచ్చు, మీరు చెప్పేది నిజమైతే మీరైనా మారచ్చు.
యా, బట్ నేను మారడం కష్టం మేడం. ఓ బిలో ఒక గాడిని నేను చిన్నప్పటి నుంచి నేను పుట్టుక నుంచి బిలీవ్ చేస్తున్నాను, తనే నా ప్రపంచం అనమాట.
అబ్బే మీకు ఒకటి అర్థం, మీరు బై బర్త్ క్రిస్టియన్ ఏంటి?
నేను బై బర్త్ నేను క్రిస్టియన్, మా మమ్మీ అయితే తెలియదు, నేనైతే బై బర్త్ క్రిస్టియన్ నేనైతే.
అది ఎట్లా అంటే వాళ్ళు బాప్టిజం బాప్టిజం అవ్వకుండా మీరు ఎట్లా మారారు?
అరే నేను చిన్న నేను పుట్టుకతోనే క్రిస్టియన్ కదా నేను. వాళ్ళు ఎప్పటి నుంచి ఒక క్రిస్టియన్లో ఉన్నారు, వాళ్ళు నేను పుట్టినప్పుడు నాకు క్రిస్టియన్ కదా. అప్పుడు నాకు పుట్టిన తర్వాత నేను పెద్దోడు అయిన తర్వాత ఆ,
వాళ్ళు వాళ్ళు మొదటి నుంచి క్రిస్టియన్గా ఉన్నారా? అవునా?
ఆ, అదే చెప్తున్నా వినండి.
మీ పేరు ఏంటిది?
ఇప్పుడు ఇండియాలోన
మీ నేమ్ ఏంటండి అంటున్నా.
అరే ముందు అంటే నీకు అర్థం కాదు నీకు. నేను నా ప్రవీణ్, నా పేరు ప్రవీణ్, ప్రవీణ్ మేడం, నా పేరు ప్రవీణ్.
అయ్యయ్యో మీ మీ పేరు అడిగాను చెప్పండి పర్వాలేదు. అవునా, బై బర్త్ ఎట్లయితే ప్రవీణ్ అని ఎట్లా పెడతారు?
అదే చెప్తున్నా కదా ఇప్పుడు, అదే దాని గురించి టాపిక్ నేను చెప్పేది ఇప్పుడు నేను.
చెప్పండి.
టోటల్ కంట్రీలు అంతా వన్ నైంటీ త్రీ ఎంత సంథింగ్ ఎంత కంట్రీలు ఉన్నాయి పక్కన పెట్టండి.
ఎస్.
కానీ మన ఇండియన్ కంట్రీ అంతా హిందూయిజం, ఓకేనా?
ఓకే.
హిందూయిజంలోనే మన ఇప్పుడు సగానికి సగం మంది క్రిస్టియనిటీని మారుతున్నారు, హిందూ మారుతున్నారు, ముస్లిం ఉన్నారు, అలా ఉన్నారు. బట్ హిందూ కంట్రీలోనే ఎక్కువ హిందూయిజం ఉండాలి కదా, క్రిస్టియనిటీ మళ్ళీ ఎందుకు వచ్చాయి?
అర్థం కాలేదు
హిందూ కంట్రీలోనే హిందువులే ఉండాలి, ఓకేనా? హిందూ పర్సన్ ఉండాలి, అందులో క్రిస్టియన్ ముస్లిం సంథింగ్ అవసరం లేదు కదా.
కదా. చరిత్ర హిస్టరీ తెలుసా మీకు? హిస్టరీ తెలుసా?
హిస్టరీ తెలియదు మేడం, చెప్తే నేర్చుకుందాం మేడం.
పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇవన్నీ కూడా ఎక్కడికి తెలుసా మీకు?
ఇండియా ఇండియా తెలుసు, అవి తెలుసు.
ఎందుకు వెళ్ళిపోయినాయి బయటికి?
వాళ్ళ యూజ్ కోసం మళ్ళీ ఇంపార్టెంట్ వాళ్ళకి ఏదైతే సోర్సెస్ కావాలో వాళ్ళు.
లేదు లేదు, ఒక్క ఒక్క రిలీజన్ చెప్ప, రిలీజన్ గురించి వెళ్ళిపోయింది అది
అక్కడ మీరు మళ్ళీ ముస్లిం అంటారా? ముస్లిం వాళ్ళ కోసం వెళ్ళిపోయారు అంటారా?
ఖచ్చితంగా.
లేను, నేనైతే అలా ఊహించుకోను. నేనైతే
ఊహించుకోవడం కాదండి, హిస్టరీ తెలుసుకోండి అంటున్నా, ఊహించుకోవడం కాదు.
అదే హిస్టరీ
మీకు తెలియదు అన్నారు కదా, తెలిసినప్పుడు లేకపోతే చెప్పినప్పుడు వినాలి, లేకపోతే తెలుసుకునైనా చెప్పాలి.
చెప్పండి, హిస్టరీ చెప్పండి.
మీరు తెలుసుకునైనా చెప్పాలి అంటున్నా.
ఓకే, అరే గూగుల్లో సెర్చింగ్ చేసి చూసి చెప్పాలా?
గూగుల్లో తెలుసుకున్నా పర్వాలేదు, బుక్స్ ఉంటాయి వాటి గురించి, సంథింగ్ సంథింగ్ ఉంటాయి.
ఓకే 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 ఓకే
ఎందుకంటే ఆ రోజున పాకిస్తాన్ మొత్తం అంతా పాకిస్తాన్ బంగ్లాదేశ్ అంతా కూడా ఒకే ఏకైక ఖండంగా ఉండేటప్పుడే మన గాంధీ గారు ఏం చేస్తారంటే, అప్పుడులో నెహ్రూ అయిన ప్రధానమంత్రి అయినప్పుడు మాకు వేరే దేశం కావాలని చెప్పేసి అన్నప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కూడా వీళ్ళందరూ కూడా పోరాడారు. అట్లా ఇచ్చేస్తే కనుక మొత్తం అందరు నిలిపోమని,
అది తెలుసు తెలుసు. దేనికోసం అలా అడిగారు?
మా రిలీజియన్స్ అందరికి కూడా విడిగా ఒక దేశం ఇచ్చామని అడిగారు.
అది పర్టికులర్గా ఇప్పుడు రిలీజియన్స్ ఉన్నారు కదా, ముస్లిమ్స్ వాళ్ళు హైదరాబాద్లో బహుళ ఉన్నారు కదా,
అప్పుడు ఏమన్నారు చెప్పేది వినండి.
జమ్మూ కాశ్మీర్ కూడా ఉందిగా.
Hello mister, let me complete. ఇక్కడ ఉంటాను అనుకున్న వాళ్ళు కూడా ఉండొచ్చు, అంటే మన దౌర్భాగ్యం అది.
ఓకే ఓకే
ఇండియా ఏంటంటే ఏ మతం వాళ్ళైనా సరే ఇక్కడికి వచ్చి బతకొచ్చు.
ఓకే డన్.
అదే పాకిస్తాన్కి వెళ్ళి హిందువులు ఎవరైనా శుభ్రంగా బతకగలరా స్వేచ్ఛగా?
ప్రజెంట్ అయితే లేదు, మొన్నే సంథింగ్ ఏదో జరిగింది మళ్ళీ పాకిస్తాన్లో.
యా మరి కదా అది. సో అది ఇప్పుడు మీ దగ్గర బైబిల్ ఉందా?
బైబిల్ ఇప్పుడు ఓపెన్ చేయమంటారా?
సరదాగా మాట్లాడుకుందామండి, నాకు ఎవరు లేరు, మా వారు కూడా లేరు.
మీరు ఏదో అది వద్దండి, మీరు చెప్పండి. ఏదో మంచి టాపిక్ మంచి
అదేంటండి బైబిల్ గురించి చెప్తుంటే మీ బైబిల్ మీకు వద్దంటే ఇంకా నేనేం చెప్పను చెప్పండి. మీ బైబిలే
టాపిక్ చెప్తున్నారు, మంచి మంచి క్లాసులు చెప్తున్నారు, నేర్చుకోవాలనిపిస్తుంది నాకైతే నిజంగా.
దాని గురించే, బైబిల్ గురించే, బైబిల్ తరగతులు, బైబిల్ గురించి.
బై
మీ బైబిల్ మీకు వద్దా పోనీ చెప్పండి? అంత అసహ్యంగా ఉందా మీకు వినడానికి బైబిల్?
ఇప్పుడు నేను మీతో ఏం మాట్లాడినా అది కరెక్ట్గా అవ్వదు కదా మేడం, అది నేను బాధ.
నేను మీకు మీ మీరే చదివి వినిపించండి నాకు, నేను కొన్ని కొన్ని వచనాలు చూపిస్తాను,
ఓకే ఓకే
దానికి ఏమన్నా నాకు అర్థాలు చెప్పండి, నేను I will convince, నేను దాని గురించి ఇంకేం మాట్లాడను.
డన్ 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 కరెక్టే. కానీ నేను చెప్పాను కదా, బైబిల్ కోసం నేను దత్తుగా వెళ్ళలేదు. నేను ఇప్పటివరకు అయితే
అయ్యో మీకు ప్రామాణికం ఏంటండి, మీకు వాక్యమే కదా మీకు దేవుడు.
వాక్యము దేవుడు
అంటే బైబిల్ చింపేద్దామంటారా మరి? బైబిల్తో నాకు సంబంధం లేదంటున్నారు.
బైబిల్ అది మీకు ఇష్టం, నేనైతే చెప్పలేను.
మరి మీకు అది అదే కదా గాడ్, దాంట్లోంచి ఈ దేవుడు చెప్పిన వాక్యాలే చెప్తున్నాను నేను.
అంతే కదా.
చెప్పండి చెప్పండి.
నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించనేది ఎందులో ఉంది?
బిలీవ్ చేస్తారు గాడ్ బిలీవ్, అది బైబిల్ ఉంది.
మరి ఆ బైబిల్ నుంచి ఇంకా మిగతా వచనాలు చెప్తానంటున్నా.
మంచి మాటలు నేర్చుకున్నారు మేడం మీరైతే, మంచి వాక్యం.
మీరు అసలు పాయింట్ వదిలేసి నా గురించి ఎందుకులేండి.
లేదు లేదు అదే కా- అలా కాదు, మంచి వాక్యం చెప్పారు ఇప్పుడు. నిన్ను వల్ల మీ పొరుగును ప్రేమించండి అని.
అది ఎందులో ఉంది? బైబిల్లోనే కదా ఉంది.
ఆ వాటిని ఎక్కువ మంది యూజ్ చేస్తున్నారు ఇప్పుడు.
అదే అండి. ఇప్పుడు మీకు పంచభక్ష పరమాణాలు పెట్టి పక్కన తీసుకొచ్చి చిన్న పెంటను వేస్తే తినగలరా?
ఇది
అయ్యో ఆన్సర్ చెప్పండి, పర్లేదు, ఎస్ అని చెప్పాలి చక్కమని.
అ- అది కాదు, నాకు అర్థం కాలేదు అదేటో మీరు చెప్పింది.
మీకు పంచభక్ష పరమాణాలు శుభ్రంగా పప్పు, టమాటా, నెయ్యి అన్ని పది రకాల కూరలు పెట్టి కూర్చోబెట్టి అరిటాకులో పెట్టి పక్కన ఎంత అశుద్ధం తీసుకొచ్చి అంటే పెంటను తీసుకొచ్చి వేస్తే తినగలరా?
అది కొంచెం కంఫర్టబుల్ ఉండదు కదా.
యా అట్లనే
కానీ తినే కొంతమంది అలా అనుకో, ఇప్పుడు తిండి లేని వాళ్ళు కూడా.
వచ్చి అలా తినేవాళ్ళు అసలు దరిద్రం అండి బాబు, అసలు ఎవడు మనిషే కాదు.
అరే ఏం మేడం అలా అలా మాట్లాడొద్దు.
అలా పెంట వేస్తే తినడానికి మీకు కంఫర్ట్గా ఉండదని మీరే అనేసారు.
అరే మీరు మీరు ఇప్పుడు ఏమంటున్నారు, అలాంటి తినే ఎందుకు తినరు, అంత తింటారు.
ఆది కాండము సరే సరే
ఫుడ్ లేని వాళ్ళు ఎలా తింటున్నారు?
తింటారు కాదు, తింటారు కాదండి, అది నేను చెప్పేది వేర్లేండి, దాని వాక్యం మీకు ఉదాహరణ, అది ఉపమానం మీకు అర్థం. ఆది కాండం తీయండి,
బైబిల్ తీసుకున్నారు చెప్పండి లేండి, చెప్పండి
పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరు వచనం తీయండి.
చెప్పండి మేడం, మీరు వాక్యం చదివారు కదా, చెప్పండి ఏముంది.
అయ్యో తీయండి, మీతోనే చదివిపిస్తానంటుంటే మీకు ఇబ్బంది అంటే ఫోన్ పెట్టేస్తాను.
ఏ అరే అరే యారు మీరు మంచిగా మాట్లాడుతున్నప్పుడు వాటి టాపిక్ ఎందుకు చెప్పండి. మీ నుంచి ఏదైనా నేర్చుకోవాలన్నా నేను చెప్పండి, నేర్చుకుంటాను అంతే.
నేను అదే చెప్తున్నాను, మీరే చదవండి అంటున్నా ఫ్రెండ్లీగా. నేను ఇప్పుడు ఫోన్ కట్ చేస్తే రేపు నుంచి మాట్లాడతానండి, ఏం ఇబ్బంది ఏం కాదు.
అలాగని కాదు, బైబిల్ గురించి ఇప్పుడు మీరు ఎప్పుడు మీరు ఎంతవరకు నేర్చు
అయ్యో బైబిల్ వద్దా? మీ బైబిల్ వద్దా మీకు? అసలు నచ్చదా మీకు బైబిల్? మీరే కదా.
మీ-
అయ్యో పరిశుద్ధ గ్రంథం చదవడానికి ఏముందండి?
ఇప్పుడు సరైన టైం కాదు అందుకోసం.
ఎందుకంటే టైం కాదు, దీనికి ఏమైనా బ్రాహ్మీ ముహూర్తాలు ఇట్లా ఏమైనా ఉంటాయి మీకు? మీకు లేవు కదా ముహూర్తం.
అస్సలు ఉండదు, ఏముండదు, హ్యాపీగా మీరు చెప్పింది నేర్చుకుందాం అనుకుంటున్నాను.
మరి తీయండి మరి ఇంకే.
ఏదో మీకు కొంచెం టాపిక్ మంచిగా.
అది అందు గురించి మీతోనే చదివిపించిన తర్వాత దాని అర్థం ఏంటో చెప్దామని. అయ్యో మీరు ముందు అలాగే మొండిగా ఉంటే అవ్వదండి. ఓకే అండి చదువుతాను, నాకేంటి భయం నా బైబిల్లో అని చెప్పేసి అంటాం మానేసి.
అలాగేం కాదు, నాకు భయం నాకు చాలా భయం బైబిల్ గురించి అయితే.
అంటే మీకే నమ్మకం లేదనమాట, ఏదో ఉన్నారంతే అట్టు పెట్టుకుని.
నమ్మకం నమ్మకం భయం ఎందుకంటే బైబిల్ నేను బైబిల్ గురించి నేను అంతగా చదవలేదు, నాకు తెలియదు కాబట్టి.
సో అందుకే నేను మీరు చదవలేదు కాబట్టి ఏమో దేవుడే మీకు నా రూపంలో చదివిపిస్తున్నాడేమో.
అందుకు మీరు చదివిన వాళ్ళు కొంచెం నేర్పిస్తారు. యా అది కూడా మంచి మాటలు.
యా మంచిదే కదా.
మీ గాడ్ ఎవరు చెప్పండి ముందు, మీరు ఎవరిని బిలీవ్ చేస్తారు?
ఏమండి నేను ఎవరిని బిలీవ్ చేయనండి.
అరే మీరు ఏదో బిలీవ్ చేస్తారు కాబట్టి ఇప్పుడు చెప్పారు నిజంగా.
సరే నేను సనాతన ధర్మాన్ని ఫాలో అవుతానండి, సనాతన ధర్మాన్ని.
ఎవరిని? సనాతన ధర్మాన్ని. ఓకే ఓకే
నేను ఏ దేవుణ్ణి నమ్మను, మీరు అన్నట్టు తల్లిదండ్రులు నాకు మొదటి దైవం.
ఓకే.
నేను దేవుణ్ణి నమ్మకపోయినా కృష్ణుడు లేడన్నా రాముడు లేడన్నా కానీ నేను చేసే మంచి పనుల వల్ల నేను స్వర్గ నరకాలు నాకు నిర్ణయం అవుతాయి తప్పించి దేవుణ్ణి నమ్మినంత మాత్రాన నాకు స్వర్గ నరకాలు నిర్ణయం అవ్వవు.
అవునవును.
సరే తీయండి ఒకసారి చూడండి ఆది కాండము.
సరే చెప్పండి మేము తర్వాత తీస్తున్నాను.
అయ్యే అస్సలు బాబా ఇక్కడ దొరికేస్తున్నారు చూసారు మీరు.
అరే నాకు బైబిల్ గురించి అంత తెలియదు, అది చెప్తుంది దొరకడం కాదు.
అందుకు ఆది కాండము
మీరు సరే మీరు ఏది చెప్తారో నేర్చుకుంటానని నాకు అయితే ఒక ఒపీనియన్ ఉంది, చెప్పండి.
అసలు బైబిల్ గురించే తెలీదు, బైబర్త్ నువ్వు మళ్ళీ క్రిస్టియన్ అంటున్నావు, కొంచెమైనా సెన్స్ ఉందా?
అరే తెలిస్తేనే నేర్చుకోవడం, మీరు చెప్పండి.
క్రిస్టియన్ అని ఎట్లా చెప్పుకోవడం? అయ్యో సరే అందులో బైబిల్లో చెప్తాను వినగలరా మరి పెట్టకుండా?
ఆ, ఆ, ఎన్ని చెప్పినా ఎంత
ఆది కాండము పంతొమ్మిదవ వచనము, పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఆరు వచనం.
చెప్పండి. ఓకే
అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులయ్యిరి.
ఓకే.
ఇందులో మీకు ఏమర్థమైందండి?
తన తండ్రి వలన, తన తండ్రి వల్ల ఒక ప్రెగ్నెన్సీ, ఓకేనా?
ఎవరికి?
వాళ్ళ కూతుర్ని కూతుర్ని ఉమ్, యా
కూతుర్లకి కదా. అక్రమ సంబంధాలు కలిగి ఉన్నారని రెండు పట్టణాల ప్రజలను నాశనం చేసిన దేవుడు అదే పట్టణపు కూతుర్లు, అదే పట్టణంలో కూతుర్లు అంటే అక్రమ సంబంధాలు ఉంటున్నారని అదే రెండు పట్టణాలని నాశనం చేశాడు.
ఓకే.
ఏది? దేవుడు.
దేవుడు.
అదే పట్టణంలో కూతుర్లు తండ్రితో వ్యభిచరిస్తే, అంటే సొంత తండ్రితో పడుకున్న ఇద్దరు కూతుర్లు, వాళ్ళిద్దరిని వాళ్ళకి మొత్తం వాళ్ళకి శిక్ష ఇలా మరి వాళ్ళ కుటుంబం నుంచి వంశాన్ని తీసుకొని వచ్చాడు.
ఉమ్, ఓకే.
అర్థమైందా?
అర్థమైంది.
ఇలాంటి దరిద్రాన్ని బైబిల్లో రాయకూడదు కదా. అంటే ఇంకోటి ఏంటంటే ఆదికాండము ఇరవయో వచనం పన్నెండు ఇరవయో అధ్యాయము పన్నెండవ వచనం.
ఓకే.
అంతేకాక ఆమె నా చెల్లెలు అన్న మాట నిజమే,
ఉమ్,
ఆమె నా తండ్రి కుమార్తె గాని నా తల్లి తల్లి కుమార్తె కాదు,
ఓ
ఆమె నాకు భార్య అయినది.
ఉమ్.
మీ పిన్ని కూతురు మీరు పెళ్లి చేసుకుంటారా?
ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎలా ఉందంటే నేనే చేసుకోను, నేను కాదు, నేనే చేసుకోను.
ప్రెజెంటా బాబు? ప్రెజెంట్ అయ్యి కదా అసలు కల్చర్ చెప్తున్నా. నేనైతే చేసుకోను కాదు, ఎవడైనా చేసుకుంటే వాళ్ళని ఏమంటారు మీరు
బాగోదు చెప్పుకోవడానికి, చెప్పుకోవడానికి బాగోదు అది.
కదా?
యా,
ఇది మన మనం మన కల్చర్కి అవసరం లేదు.
మన కల్చర్ కావచ్చు, ప్రజెంట్ కల్చర్కి అది వస్తుంది. కానీ ప్రజెంట్ కల్చర్లో అలాగే జరిగిపోతుంది సగం సగం.
అలా జరుగుతున్నాయి అనకండి. జరగనాలు చీ అంటారు. ఎక్కడ మీరు ఎక్కడైనా ఉంటే చూపించండి పర్లేదు, అలాంటి వాళ్ళు పట్టుకొని చీ అంటారు, వ్యభిచారులు అంటారు వాళ్ళని,
ఈ అందరు కానీ ఇప్పుడు
వ్యభిచారులు అంటారండి వాళ్ళని.
వ్యభిచారులు అందరు కానీ ఇప్పుడు ఎలా ఉందంటే సగం లో- లోకంలో ప్రజెంట్ కొన్ని లోకంలో.
సరే ఇంకో చూడండి, ద్వితీయోపదేశ కాండము,
ఓకే
నీ తల్లి కుమారుడే గాని
ఓకే
సహోదరుడే గాని నీ కుమారుడే గాని నీ కుమార్తెయే గాని, నీ కౌగిట భార్యయే గాని, నీ ప్రాణ స్నేహితుడే గాని, భూమి యొక్క కొన మొదలుకొను కొన వరకు నీకు సమీపముగా నుండిన నీకు దూరముగా నుండిన నీ చుట్టూ నుండు జన దేవతలలో నీవు పుత్రులు ఎరుగని ఇతర దేవతలను పూజింతుము రమ్మని రహస్యముగా నిన్ను ప్రేరేపించిన ఎడల వారి మాటలు సమ్మతింప సమ్మతింపకూడదు, వారి మాట వినకూడదు, వారిని కటాక్షింపకూడదు, వారి యందు జాలి పడకూడదు, వారిని మార్చుపరచకూడదు, అవశ్యముగా వారిని నరికి చంపవలెను.
ఉమ్, ఉమ్, అవును.
ఇంత భయం ఏంటండి దేవుడికి?
అక్కడ అందరు చెప్తున్నారు కదా, అంతే. పాపి ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మనం కలవకూడదు, అది ప్లానింగ్ అది.
పాప ఎవరు పాపలండి ఇక్కడ? చెప్పాలి, తెలియకపోతే తెలియదని చెప్పండి, లేకపోతే పర్వాలేదు,
మనమే చెప్పండి ఎంత
తెలియదని చెప్పండి.
తెలియదు నాకు, తెలియదు చెప్తున్నాను కదా. నాకు బైబిల్ గురించి నాకు నాకు బైబిల్ గురించి అసలు తెలియదు.
మరి పాపి గీపి అంటారేంటండి? యెహోవా దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీ దే నీ తల్లిదండ్రులు కానీ ఎవరైనా సరే నిన్ను, ఇప్పుడు మీ మమ్మీ డాడీ వాళ్ళే ఉన్నారనుకోండి, వాళ్ళు క్రిస్టియన్స్ నమ్ముకోలేదనుకోండి, ఇప్పుడున్న దేవి దేవతలు పూజింతాం పూజిద్దాము, వాళ్ళు పూజకి వెళ్దాం గుడికి రమ్మని అని పిలిస్తే కనుక అవశ్యమే వారిని క్షమింపక రాళ్ళతో కొట్టి చంపవలను అని చెప్తుంది.
ఓకే.
మరి ఎంత అది కరెక్టేనా? చంపేస్తారా?
చంపరు.
ఇది
హలో హలో
వినిపిస్తుందండి?
ఆ, చెప్పండి.
వినిపించిందా? హలో.
హలో చెప్పండి మేడం, వినపడుతుంది.
సో అది నేను చెప్పేదండి. ఇంకా ఏమైనా చెప్పమంటారా? ఇంకా దరిద్రాలు ఉన్నాయి.
అన్నీ చెప్తే బాగుంటుంది అన్నీ. ఇప్పుడు క్రిస్టియన్, ముస్లిం, హిందూ అలా అన్నీ చెప్తే కొంచెం బాగుంటుంది, నేర్చుకోవచ్చు.
అయ్యయ్యయ్యో ఒకటండి,
చెప్పండి.
నేను మీ దగ్గర ఇప్పుడు మార్కెటింగ్ ఏది ఎక్కువ అండి? మీరే కదా చేస్తారు మార్కెటింగ్. ఎవరు చేస్తారు? ముస్లిమ్స్ వచ్చి వాళ్ళ ఖురాన్ తీసుకొచ్చి మా ఇంటి దగ్గరికి ఇవ్వరు కదా.
ఎవరు ఎవరు
మా ఇంటి దగ్గరికి వచ్చేది ఎవరు?
క్రిస్టియన్.
సో అడుగుతామండి, ఒక పెన్ను అమ్ముకునేవాడు వచ్చినప్పుడే పది రకాలు అడుగుతాం వాళ్ళని, ఈ పెన్ను పనిచేస్తుందా లేదా, ఏంటి ఇందులో ఏముందని.
అవును.
అట్లాంటిది బైబిల్ ఇచ్చి తెచ్చిచ్చారు మాకు, అది నేను చదివి ఇలా అడుగుతున్నా.
ఓ
సరిపోయిందండి?
ఆ.
నేను తప్పు చెప్పానా? అన్నిట్లో అలా చెప్పాలంటే మేము వచ్చి మీరు మా కృష్ణుడిని నమ్మండి, మా దేవుణ్ణి నమ్ముకోండి అని మిమ్మల్ని ఎవరిని అడగట్లేదు కదా.
అయితే ఎవరు నచ్చితే వాళ్ళని బి- ఏ దేవుడు నచ్చితే వాళ్ళని బిలీవ్ చేస్తారు.
అదే కదా మేము అడగట్లేదు కదా, ఇప్పుడు ఇక్కడికి వచ్చి అడుగుతున్నారు కాబట్టి మేము క్వశ్చన్ చేస్తామంటున్నా.
అవును
అలా మిగతా వాటి గురించి కూడా అడగాలంటున్నారు కదా, అలా ఎట్లా అడుగుతాం? మా దగ్గరికి వచ్చి వాళ్ళు ఏమి ఇవ్వట్లేదు కదా నమ్మండి అని.
అవును.
అది
దేవుళ్ళు ఉన్నారు అంటారు అయితే మీరు?
ఏమండి,
నిజమైన దేవుడు ఎవరైతే మీకు?
నిజమైన దేవుడు అబద్ధమైన దేవుడు ఏంటండి మళ్ళీ?
అదే చెప్తున్నా, ఇప్పుడు బిలీవ్ చేస్తారు. ఇప్పుడు క్రిస్టియన్ ఒకరు బిలీవ్ చేస్తారు, ముస్లిం ఒకరు బిలీవ్, అదే చెప్తున్నా, క్రిస్టియన్ ఒకరు బిలీవ్ చేస్తారు.
తల్లిదండ్రులు, తల్లిదండ్రులండి.
అయ్యా
ప్రకృతి.
ప్రకృతి సృష్టించింది ఎవరంటారు ఏ లోకం అయితే?
ఏ మీరు చెప్పగలరా సృష్టించింది ఎవరనేది?
అదే చెప్తున్నా, సృష్టించిన లోకం ఎవరు మీకు తెలుసు
నాకు నాకు కనిపించేది, నాకు నాకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపయోగపడేది ప్రతిదీ నాకు దేవుడితో సమానమే, పరమాత్మ స్వరూపమే.
అదే చెప్తున్నా కదా మేడం, ఎవరైతే
నాకు ఉపయోగపడేది, నాకు కనబడింది నాకు నాకు వద్దండి. మీకు అర్థమవుతుందా?
అర్థమైంది అర్థమైంది.
సర్వేజన సుఖినోభవంతు అని మేము అంటాం, మీరు అట్లా అంటారా?
అదేం నాకు తెలియదు, మీరు ఏం చెప్పారో నాకు అర్థమే కాదు.
సర్వేజన సుఖినోభవంతు అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఎన్ని కోట్ల మంది అయితే ఉన్నారో వాళ్ళందరూ సుఖంగా ఉండాలని మేము కోరుకుంటాం. కానీ క్రిస్టియన్స్ ఏం కోరుకుంటారు?
ఓకే, అందరు అందరు అవే కోరుకుంటారు కదా.
కాదు కాదు, లేదండి, మీ ఏసే కోరుకోడు.
అలా అలా
నన్ను నమ్మిన వాడికి మాత్రమే, అర్థమైందా?
ఎందుకు
నన్ను నమ్మి బాప్తిజం పొందిన వాడికి మాత్రమే పరలోకము, నమ్మని వాడికి శిక్ష విధింపబడునని కోరుకున్నవాడు ఇంకా అందరూ సర్వేజన సుఖినో భవంతు అని ఎక్కడ కోరుకుంటున్నట్లు?
అంటే ప్రతి అక్కడ ట్రూ ట్రూత్ ఉందేమో, అందుకోసమే మీరు బైబిల్లో
ఏం ట్రూత్? ఏం ట్రూత్ అదే? ఏం ట్రూత్ అది?
పర్టికులర్లో ట్రూత్ ఉందేమో, అందుకు పర్టికులర్గా ఒక వాక్యం చెప్తున్నారు. అంటే ఇది నమ్మితే మీరు మంచిగా మా ఇది ఉండొచ్చు, పర్టికులర్ వాటి కోసం చేస్తున్నారు కదా.
అయ్యయ్యో, నేను మాట కోసం ఇప్పుడు చాలా చెప్పాను కదా. అక్క చెల్లెళ్ళు, అన్న చెల్లెళ్ళు వాయు వరుస లేకుండా ఏడ్చేది ఎక్కడండి?
చెప్పేది
ఇతర దేశాల్లోనే కదా.
అది ఒకప్పుడు అది ఒకప్పుడు హిస్టరీలోన, అది పాత నిబంధన, పాత బైబిల్ అదే పాత నిబంధన రాజు కాలం అలాగా చెప్పేది.
ఇప్పుడు లేదా? ఇప్పుడు అంటే పాత నిబంధన బైబిల్ కదైతే అది తగలబెట్టేస్తారు అయితే. అది బైబిల్, దాన్ని పట్టుకోవట్లేదు కదా ఇంకా.
పాత నిబంధన అదే మేడం చెప్పేది, పాత నిబంధనలో అలా ఉండింది ఓ రాజుల కాలంలోన అవి, ఓకేనా?
మరి అది ఇంకా బైబిల్ అని చెప్పడం ఎందుకు? మరి దాన్ని చింపి పడేయచ్చు కదా. ఇప్పుడు కొత్త నిబంధనలో కొన్ని చూపించినా కొన్ని,
అదే కొత్త నిబంధనలు ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ ప్రేమ అంటే మంచిగా ఎలా ఉండాలి మనిషి
అదే కొత్త నిబంధనలో ఎంత మంచి ఉందో నేను చూపించినా అంటున్నా.
వాటి కోసం
బైబిల్ మీరు చదవలేదు అంటున్నారు, మీకు ఎట్లా తెలుస్తుంది?
ఏం చెప్ చెప్పేది వింటుంటాం కదా
అదే మీకు తెలియదు అంటున్నారు కదా బైబిల్, మళ్ళీ ఎట్లా ఎట్లా చెప్తున్నారని.
నాకు తెలియదు చెప్పింది.
మరి తెలియనప్పుడు
ఇప్పుడు వాక్యం వాక్యం చెప్తుంటారు కదా, ఇప్పుడు కొంచెం ఎవరు మంచి వాళ్ళు పాస్టర్లు అంటుంటారు కదా,
సరే కొత్త నిబంధనలో ఒక మంచిది చెప్పండి చాలు.
మీరే ఇప్పుడు చెప్పారు కదా,
ఏంటది?
నిన్ను వాళ్ళ పొరుగు అని ప్రేమించేది
ఆహా, కొత్త నిబంధనలో ఎందులో ఉంటుంది అది?
ఏదో చెప్పండి.
ఎందుకయ్యా మరి తెలియకుండా వాదించడం? కానీ
నేను వాదించను మేడం, మీరు ఏం చెప్పినా వింటాను ఇప్పుడు.
ఇప్పుడు ఎందుకంటే ఇది ఆల్రెడీ మా చా మా గ్రూప్లోకి వెళ్తుంది, ఎందుకంటే మీరే ఇదైపోతారు చూసుకోండి, మరి కామెంట్స్ వచ్చేస్తాయి.
ఏంటి మేడం? ఆహా, నాకే తెలియదు,
మరి అందుకే జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి.
నాకే తెలియదు మేడం వాటి గురించి.
మరి తెలియదు అన్నప్పుడు తెలియదు అన్నట్టు ఉండాలి. పాత నిబంధన అంటే మరి పాత నిబంధన తీసుకెళ్ళి తగలబెట్టేద్దామా?
అదే వద్దు మేడం.
అయ్యయ్యో, మరి ఇప్పుడు మీరు అన్నారు కదా పాత నిబంధన ఎప్పుడో వాళ్ళకండి ఇప్పుడు పనికిరాదు అంటున్నారు కదా.
బైబిల్ గురించి అది మీ దగ్గర ఇప్పుడు మాట్లాడలేదు.
మీరు
అర్థం కాలేదు. చిన్నప్పటి నుంచి బైబిల్ కదా, మీరు భయపడితే కదా.
బైబిల్ కోసం నేను మాట్లాడలేను ప్రజెంట్,
సరే సరే సరే. ఇప్పుడు యేసు తండ్రి ఎవరు?
ఎందుకంటే నాకు బైబిల్ గురించి తెలియదు, బిలీవ్ చేస్తున్నాను.
అదే యేసు తండ్రి ఎవరు అంటున్నారు. యేసు తల్లి ఎవరు?
ఆ టాపిక్ ఇప్పుడు అవసరమైన చెప్పండి, మనం ఏ టాపిక్ మాట్లాడాం వాడి అలా అని కాదు నాకైతే, అదే ఏ అలా అని కాదు నాకు.
సరదాగా అండి, ఎవరికి వెళ్ళదులేండి, ఊరికే అన్నాను. సరే, యేసు తల్లి ఎవరో తెలుసుకోవాలంది నాకు.
మీరు ఏమి ఇప్పుడు ఏమన్నా ఏమి నేను వాళ్ళని పట్టి పట్టించుకోను నేనైతే.
అదే యేసు తల్లి ఎవరు అంటున్నానండి, నాకు తెలుసుకోవాలని.
అదే అదే నాకు తెలియదు అంటారు, మీరు తెలుసు కదా అందుకు మీరు చెప్తారు,
మీకు తెలీదా యేసు తల్లి ఎవరు?
నాకు తెలియదు.
మరియా కాదా?
యా మీరు చెప్తారు కదా,
మరి అంటున్నారు తెలియదు అంటున్నారు. తప్పండి, మీకు తెలిస్తే అబద్ధం ఆడకూడదు.
చెప్తే నేర్చు
అబద్ధం ఆడకూడదు అంటే టెన్ కమాండ్మెంట్స్ ఉందిగా.
తెలిస్తే నేను నేర్చుకుంటాను, మీరు చెప్తే నేర్చుకుంది మనిషి.
మరి యేసు తండ్రి
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మరియా అని చెప్పాను అనుకో, మళ్ళీ ఎలా వచ్చింది ఎలా ఉంది అది నాకేం తెలియదు వాడి గురించి.
లేదు, మరియానే. యేసు తల్లి అయితే మరియానే, తండ్రి ఎవరనేది తెలియదు.
అదే చెప్ అదే చెప్తున్నాను కదా.
అంటే నేనేమంటున్నానంటే యేసుకి తండ్రి లేడు, అసలు ఒక తండ్రి అంటూ లేరు, లేకపోతే యేసు ఒక వ్యభిచారికి పుట్టాడంట.
అరే ఇప్పుడు క్రిస్టియన్ గురించి అవసరమే మేడం మేడం ఇప్పుడు క్రిస్టియన్ ముస్లిం హిందూ అది అవసరం ఇప్పుడు చెప్పండి.
అయ్యో, మీరు ఇందాక కూడా అన్నారు.
అరే ఏ టాపిక్ నుంచి ఏ టాపిక్ వెళ్ళిపోయారు మీరు?
అయ్యయ్యో, ఇందాక మన టాపిక్ ఎక్కడ మొదలైంది మీకు గుర్తుందా?
ఏ- ఈ టాపిక్ ఈ టాపిక్ అయితే నాకు అసలు మాట్లాడడానికి ఇష్టం లేదు ఇలాంటి నిజంగా.
అది కూడా గుర్తుందా?
అరే ఏదో నేను మంచిగా కన్వర్ట్ చేస్తున్నా, ఏదో మంచిగా వాడి కోసం, కానీ లాస్ట్కి ఇది రిలీజియన్కి వెళ్ళిపోయింది. అసలు ఇండియా కంట్రీ దేనికి డెవలప్ అవ్వడం లేదు ఒకటి చెప్పండి మేడం. ఇండియా కంట్రీ డెవలప్ అవ్వకపోవడానికి కారణం ఏంటి?
దేనికి డెవలప్ అవ్వట్లేదు
అస్సలు డెవలప్ అవ్వటం లేదు, జీరో. నా దాంట్లో జీరో.
అంటే క్రిస్టియానిటీ లేదు కాబట్టి, అంతేనా?
అలా అలా కాదు, ఈక్వాలిటీ లేదు ఎవరికి.
దేనికి ఈక్వాలిటీ ఉండాలి?
ఏ అందరికి రిలీజియన్ క్యాస్ట్ అవే తప్ప.
అదే ప్రతి అదే పనికిమాల మతాలను ఎడారి మతాలు తీసుకొచ్చి ఇండియాలో పెట్టుకుంటున్నాం కదా, అందుకు డెవలప్ అవ్వదు. ఎక్కడ లేని సర్వమత సౌభ్రాతృత్వం అని చెప్పేసి వాగుతుంటాం కదా, కొన్ని కుహాన కుక్కలు ఉంటాయి కదా, సెక్యులర్ కుక్కలు ఉంటాయి కదా.
అవే అవే నమ్మమ్మ వాటికి వచ్చి అవి అబద్ధాలు అలా చెప్తావే.
అవునా? ఇప్పుడు మీరే అన్నారు మరి అన్ని మతాలు సమానమని మేము చెప్తాం, మీరు చెప్పగలరా అంటే చెప్పలేమంటున్నారు.
మీ ఎక్కడెక్కడో ఉన్న మతాలు తెచ్చి ఇక్కడ పెట్టేస్తున్నారు.
మీకు పిడి సుందర్రావు తెలుసా?
అవి ఏంటి అయితే క్రిస్టియన్ అంతా ఒక ఫారెన్, క్రిస్టియన్ అంతా ఒక ఫారెన్ కంట్రీ, క్రిస్టియన్ అంతా ఒక ఒక అదర్ కంట్రీయా?
పిడి పిడి సుందర్రావు క్రిస్టియన్ అసలు మరి ఎక్కడ పుట్టాడు యేసు?
జెరూసలం అది ఇజ్రాయెల్.
ఇజ్రాయెల్ జెరూసలంలో పుట్టాడు. ఓకే, మరి ఇక్కడ కంటేనా?
ఇది ఇండియా కంట్రీనా? అయితే ఇండియాలో నువ్వు ఎందుకు మరి అలాంటప్పుడు ఒకటే మతం ఉండాలిగా, హిందూయిజం.
అర్థం కాదు.
ఇండియాలోనూ ఒకటే.
అంటే మన దగ్గర ఎవరైనా వచ్చి బతకొచ్చని జా మనం మనం చూపించే మంచి అది.
అదే మంచి ఏం కాదు, నాకు దరిద్రం అది.
ఎలాగా అంటే వచ్చి బతకంటారు అని చెప్పేసి అంటున్నాం కాబట్టి దరిద్రమా?
ఆ, అంతే.
అంటే వచ్చి బతకొద్దురా, మీరు ఉండరా, మీ మరి క్రిస్టియన్స్ అందరూ
అలాంటి పర్టికులర్గా అందు అలాంటప్పుడు పర్టికులర్ ఉంటే ఒక హిందూయిజం ఉండాలి కదా.
అదే మీలాగా ఒకడు అన్నాడులే, మొత్తం మా క్రిస్టియన్స్ అందరికీ ఒక ఆ దేశం విడగొట్టి ఇచ్చేయండి అని చెప్పేసి అన్నాడు ఒక్కొక్క.
<laughs>
మీకు అర్థమవుతుందా? ఆ అలాగే రాష్ట్రాలు దేశాలు విడదీయడానికి అర్థం కావట్లేదు నీకు, మట్టి బుర్రలో ఉన్నావు నువ్వు. ఇవాళ దేశాలు విడిపోవడానికి కారణం రిలీజనే. ఇలాగే వచ్చి చాప కిందల నీరులా చా చొచ్చుకుంటారు. అప్పటి నుంచి దేశాన్ని ముక్కలు ముక్కలు చేసి తీసుకెళ్తుంటారు. నేను నాలెడ్జ్ అంటే తెలియట్లేదు అసలు, జాలేస్తుంది నాకు.
ఎందుకు మ్యామ్ అలా?
లేకపోతేనేమో అసలు.